హలో అందరికీ, welcome back to my channel. మీరు thumbnail చూసి ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు. ఒకవేళ మీకు Breech baby కానీ transverse బేబీ కానీ ఉంటే ఈ 3 సింపుల్ ఎక్సర్సైజెస్తో మీరు బేబీని సెఫాలిక్ పొజిషన్కి తెచ్చుకోవచ్చు అనమాట. సెఫాలిక్ అంటే హెడ్ డౌన్ పొజిషన్కి. బేబీ హెడ్ డౌన్ పొజిషన్కి ఉంటేనే న్యాచురల్ బర్త్ అంటే వెజైనల్ బర్త్ అంటే నార్మల్ డెలివరీకి పాసిబుల్ అవుతుంది. ఒకవేళ మీ బేబీ బ్రీచ్లో ఉంటే మాత్రం అది కొంచెం కష్టం అవుతుంది. ట్రాన్స్వర్స్లో ఉంటే మాత్రం నార్మల్ డెలివరీ is impossible అనమాట. సో బేబీ న్యాచురల్గా బర్త్ అవ్వాలి అని అంటే మాత్రం సెఫాలిక్ పొజిషన్లో ఉండాలి. సో సెఫాలిక్ పొజిషన్కి బేబీ రాలేదు అంటే మాత్రం ఈ 3 సింపుల్ ఎక్సర్సైజెస్ చేస్తే బేబీ బ్రీచ్ నుంచి ట్రాన్స్వర్స్ నుంచి సెఫాలిక్ పొజిషన్కి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ గుర్తుంచుకోండి, ఈ ఎక్సర్సైజెస్ మీ డాక్టర్ని కన్సల్ట్ అయినాకే చేయాలి. నాకు నా డాక్టర్ సజెస్ట్ చేశారు కాబట్టి చేస్తున్నాను. అండ్ మీకు ఒకవేళ హై రిస్క్ ప్రెగ్నెన్సీ, బ్లీడింగ్ కానీ ఇంకేమైనా హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే మాత్రం ప్లీజ్ అవాయిడ్ this exercises. మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మాత్రమే ఈ ఎక్సర్సైజెస్ చేయండి. నాకు నా డాక్టర్ సజెస్ట్ చేశారు కాబట్టి ఈ ఎక్సర్సైజెస్ అయితే చేస్తున్నాను. అండ్ మీరు వీడియో స్కిప్ చేసి మధ్యలో ఎక్సర్సైజెస్ చూసేసి చేస్తే మాత్రం ఇది చాలా హార్మ్ఫుల్. ఫస్ట్ టు ఎండ్ నీట్గా పిన్ టు పిన్ చూసి పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకొని చేస్తేనే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్కిప్ చేసేసి మొత్తం ఎక్సర్సైజెస్ చేసేస్తాను అని అంటే మాత్రం చాలా హార్మ్ఫుల్ మీ బేబీకి అండ్ మీకు కూడా. సో స్టెప్ బై స్టెప్ చూసి స్టెప్ బై స్టెప్ చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకు బేబీ సెఫాలిక్ పొజిషన్కి రావడానికి. So let's get in the video. First వచ్చేసి బ్రిడ్జ్ పోజ్ అనమాట. అది మనం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మీ 2 లెగ్స్ వచ్చేసి చాపేసుకోండి. తర్వాత స్ట్రైట్గా పడుకొని హ్యాండ్స్ వచ్చేసి మీ హిప్స్ హీల్స్ దగ్గర పెట్టుకోండి. అండ్ మీ హిప్ పార్ట్ పైకి లేపాలన్నమాట ఇలాగా. సో 2 minutes ఉండాలి. ఎంత హైట్ లిఫ్ట్ చేస్తే బేబీ అంత బాగా సెఫాలిక్ పొజిషన్లోకి మూవ్ అవుతుందన్నమాట. సో నాకు అలవాటు కాబట్టి హ్యాండ్స్ రిమూవ్ చేశాను. మీరు హ్యాండ్స్ రిమూవ్ చేయకుండా సపోర్ట్ అయితే తీసుకోండి. 2 minutes వరకు ఉండొచ్చు. మీకు ఒకవేళ ఇక్కడ పెయిన్ ఉంటే మాత్రం 1 minute చేసి ఆపేయండి. సెకండ్ వన్ వచ్చేసి డౌన్వర్డ్ ఫేసింగ్ డాగ్ అనమాట. అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ మీ హ్యాండ్స్ మ్యాట్ మీద పెట్టుకోండి. తర్వాత కాళ్ళని ఇలా లేపి ఫ్రంట్కి నడవండి. నెక్ తల వచ్చేసి కిందకి పెట్టాలి టోటల్గా.
రిలాక్స్ అవ్వండి. సో ఇది వచ్చేసి డౌన్వర్డ్ ఫేసింగ్ డాగ్ అనమాట. ఇది సెకండ్ పోజ్. థర్డ్ పోజ్ వచ్చేసి సోఫా అవైలబుల్గా ఉంటే సోఫా మీద ఎక్కేయండి. నీస్ సోఫా మీద పెట్టి ఫస్ట్ మీ ఆర్మ్స్ మ్యాట్ మీద ప్లేస్ చేయండి. ఆర్మ్స్ ప్లేస్ చేశాక మీ ఫోర్ ఆర్మ్స్ని ప్లేస్ చేసి ఇలా కిందకు ఉండాలి. 2 మినిట్స్ వరకు ఉండొచ్చు ఈ పొజిషన్లో. ఒకవేళ మీకు అంత స్ట్రెంగ్త్ లేదు అంటే 1 మినిట్ చేసి రిలాక్స్ అయ్యి మళ్ళీ 1 మినిట్ చేయొచ్చు అనమాట. ఇది డైలీ 3 టైమ్స్ చేయాలి. మళ్ళీ ఆర్మ్స్ మీదకి వచ్చి మెల్లగా మెల్లగా వెనక్కి వచ్చేయడమే. ఈ పోజెస్ నీట్గా స్టెప్ బై స్టెప్ చేయండి. పక్కాగా మీ బేబీ ట్రాన్స్వర్స్లో ఉన్నా కానీ బ్రీచ్లో ఉన్నా కానీ మంచిగా సెఫాలిక్ పొజిషన్లోకి వచ్చేస్తుంది. Consult your doctor before doing this poses, because ఇవి నాకు డాక్టర్ సజెస్ట్ చేశారు కాబట్టి నేను చేశాను. అండ్ మీకు నార్మల్ ప్రెగ్నెన్సీ అయితేనే చేయండి, హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉంటే please avoid it. Thank you for watching.